లోక్సభ పోలింగ్ సందర్భంగా పెద్దపల్లి కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి ముజమ్మిల్ ఖాన్ సామాన్యుడిలా క్యూ లైన్లో నిలబడి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. సోమవారం కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి ముజమ్మిల్ ఖాన్ పెద్దపల్లి పార్లమెంటు పరిధిలోని పెద్దపల్లి అసెంబ్లీ సెగ్మెంట్లో రంగంపల్లిలోని మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రం సంఖ్య 79లో తన ఓటు హక్కు వినియోగించుకున్నారు. అనంతరం కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ లోక్సభ ఎన్నికల పోలింగ్ సజావుగా జరుగుతుందని, రంగంపల్లి పోలింగ్ కేంద్రంలో ఉన్న తన ఓటు హక్కును తాను బాధ్యతగా వచ్చి వినియోగించుకోవడం జరిగిందని తెలిపారు. మనం వేసే ఓటే మన భవిష్యత్తును నిర్దేశిస్తుందని, ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్య ఎన్నికల్లో మనమంతా భాగస్వామ్యం కావాలని, ప్రతి ఒక్క ఓటరు ఓటు వేయాలని, ప్రజాస్వామ్యాన్ని సంరక్షించాలని కలెక్టర్ పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం. రంగంపల్లిలో నా ఓటు నమోదైన చోట్లో నేను ఓటేశాను. దయచేసి మా ఓటర్లందరికీ కూడా ఈ అమూల్యమైన ఓటుని పోగొట్టుకోకుండా ఖచ్చితంగా పోలింగ్ కేంద్రాలకు వచ్చి ఓటేయమని నా విజ్ఞప్తి. అందరికీ కనిపించినట్టు ఇక్కడ పూర్తి సౌకర్యాలతో మిమ్మల్ని ఆహ్వానించడానికి మేము తయారై ఉన్నాం. ఇక మిగిలింది ఒకటే, ముందడుగు వేయాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి, మన ఓటు హక్కుని నిలబెట్టాలి. Thank you.